Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవొక దుర్గమును స్థాపించి ఉన్నావు. కీర్తనల గ్రంథము ఎనిమిదవ కీర్తన రెండవ వచనము. స్తుతించుట దేవుని శక్తిని మనకు దయచేయుచున్నది. పిల్లల యొక్క స్తుతి స్తోత్రములు బలమైన దుర్గము అనున్నది దేవుని నియమముగా ఉన్నది. చంటి బిడ్డల వలె మనలను మనం తగ్గించుకొని ప్రభువుని స్తుతించుచుండగా శత్రువులను పగ తీర్చుకున్న వారిని ప్రభు అణిచివేయుచున్నాడు. అంధకార శక్తుల మీద, అపవాది శక్తుల మీద జయమిచ్చుచున్నాడు. ఆనాడు చిన్న బిడ్డలు ప్రభువుని స్తుతించిరి, దావీదు కుమారునికి జయము అని ఆర్భాటించిరి. దానిని చూచిన పరిసయ్యులు సద్దూకయ్యులు కోపముతో మండిపడిరి. కానీ క్రీస్తు వారిని చూచి, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపచేస్తిని అను మాట మీరెన్నడూ చదవలేదా అని వారిని అడిగిరి. మనము ప్రభువుని స్తుతించుచు ఆయన యందు బలము పొందుటకు ప్రయత్నించుచుండగా పలు రకమైన ఆత్మలు సనుగుకొనవచ్చు. వాటన్నిటిని లక్ష్యపెట్టక ఉత్తమమైన ప్రభువుని స్తుతించుచు పైనుండి వచ్చు శక్తితో నింపబడాలి. ప్రభు ప్రేమ మన హృదయంలోనికి వచ్చినప్పుడు మనం ఆయనను స్తుతించజాలక ఉండలేము. అందుకు ఆనాడు కెరూబులు సెరాపులు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించినప్పుడు గడప గుమ్మముల పునాదులు అదిరెను కదా. స్తుతి కేకలు జీవము లేని మ్రానుతో చెక్కబడిన గడప కదిలించిన ఎడల జీవము గల దేవుని బిడ్డలు కదలక, గంతులు వేయక, స్తుతించక ఎలాగుండగలరు? కాబట్టి మనము ప్రభువులో ఎల్లప్పుడూ ఆనందించుచు ఆయనకు స్తుతి స్తోత్రములు చెల్లించేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.